ధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశ పుష్పబాన చాపాం అనిమాదిరావృతూకై అహమివ విభావయే భవాని శ్రీమాత్రే మనం ఈరోజు దక్షిణాయనం ప్రారంభమై ఆరు నెలలు ఉంటుంది ఈ ఆరు నెలలు కూడా ఏ ఏ లగ్నాల వారు లగ్నం తెలియదు రాసి వారు ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మీ మీ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగుతాయి అదొకటి రెండవది ఆరు నెలల్లో ఏ నెలలో ఎటువంటి కర్మలు ఆచరించాలి అందులో ముఖ్యంగా దైవిక కర్మలు అని చెప్పేది సహజంగా చేసుకునేటువంటి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు రాశి నక్షత్రము లగ్నం తెలియని వారు కూడా ఏ ఏ నెలల్లో ఈ ఆరు నెలలు ఇటువంటివి ఆచరిస్తే మన కర్మ తొలగుతుంది మరియు ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో మనకి ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి దానములు ఇచ్చినట్లయితే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మీకు ఈ దక్షిణాయనంలో మీరు అంతా కూడా దానము ఎక్కువగా బొబ్బర్లు దానంగా ఇవ్వండి లలిత అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి అయితే ఈ యొక్క మాసంలో మీరు ఎంత బొబ్బర్లు దానంగా ఇవ్వడం తెల్లటి వస్త్రాలు తెల్లటి టవల్స్ జాకెట్ ముక్కలు ఎంత దానంగా ఇస్తుంది మంచిది మరియు తెల్లటి గోవుకి ముల్లంగి తిరిగిస్తూ ఉండడం ముల్లంగికి కీర అమ్మవారి స్వరూపంగా భావిస్తూ మరియు ఈ యొక్క దక్షిణాయన ఆరు నెలల్లో కొన్ని మేజర్ చేంజెస్ ఉన్నాయి కొన్ని అంటే ఆ పలానా పలానా సమయాల్లో చేస్తే మరీ మంచిది అనేటువంటిది అష్టమంలో ఉండే కుజుడు భాగ్యంలోకి వెళుతున్నాడు కాబట్టి కాబట్టి భాగ్యస్థానం అనేది బ్యాంకింగ్ గురువులు తండ్రికి సంబంధించిన విషయం కాబట్టి జూలై ఇరవై ఎనిమిది నుంచి నలభై ఎనిమిది రోజులు మాత్రం నలభై ఐదు రోజులు మాత్రం మీరు లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండడము మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం చేసుకోండి మరలా మీకు ఎప్పుడైతే ఇరవై ఎనిమిది రోజులు దాటిపోతుందో జూలై ఇరవై ఎనిమిది నుంచి నలభై ఐదు రోజులు దాటిపోతుందో అక్కడి నుంచి కొంచెం ఉద్యోగ విషయంలో కొందరుపాటు నిర్ణయాలు తీసుకోకండి ఈ దక్షిణాయనలో ప్రత్యేకంగా ఏమైనా ఇబ్బంది అనిపిస్తే కనుక లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్యమకటాకాల జాగ్రత్త వైది రాజాయి నమ చేసుకోండి ధనస్థానంలో రాహుల్ టు శని వచ్చినందుకు ఆన్లైన్ త్రూగా వచ్చే యోగం బాగుంటుంది కాకపోతే శని వస్తున్నందుకు కాస్త స్లోగా వస్తూ ఉంటాయి ఆన్లైన్ అనగానే మనం వెళ్ళి ప్యాకాట్లో లేకపోతే క్యాజినోలో ఏదో మనం బెట్టింగ్లో ఇవి కాదు మీరు ఏదైనా ఆన్లైన్లో టీచింగ్ అనో ట్రైనింగ్ అనో లేకపోతే ఇంకేదైనా వస్తువు అమ్మడం ఇవి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మీకు ఎప్పుడైతే ఈ యొక్క రవి యొక్క సంచారం అని చెప్తూ ఉన్నాం ఈ అష్టమాధిపతి నుంచి పొందుతాడు రవి ఎప్పుడు అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను మధ్యలో ఆ సమయంలో గోధుమలు ఎక్కువగా దానంగా ఇవ్వండి ఉద్యోగ సంబంధించిన సమస్యలు కూడా పూర్తిగా తగ్గుతాయి ముందుగా ఈ రాసుల్లో సూర్యభగవానుడు ఈ ఉత్తరాయణం అంతా కూడా భూమి నుంచి నీరు ఏదైతే ఉంటుందో గ్రహించి నీరు పలాన ఏమేమైతే తీసుకోవాలో తీసుకొని దక్షిణాయనంలో మొత్తం అందుకే మనకి దక్షిణాయనంలో వర్షాలు పడ్డం జరుగుతుంది మరి ఆయన అంత పని చేస్తున్నాడుగా భగవానుడే లేకపోతే పరిస్థితి ఏమిటి అసలు ప్రపంచమే ఉండదు ఇంకక్కడ అలాంటప్పుడు ఆయనకి కృతజ్ఞతగా ఆరు నెలల పాటు ఆరు విధములైనటువంటివి మనం పాటించాలి మీరు ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఏ రాసైనా సంబంధం లేదు మొట్టమొదటిగా మనకి జూలై పద్నాలుగు పదిహేను ఆ తారీఖు నుంచి ముఖ్యంగా పదిహేను పదహారు ఒకసారి సూర్య భగవానుడి మార్పుల వల్ల పదిహేను వేసుకోండి రఫ్గా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎంత మీరు సూర్యుడికి అర్ఘ్యం వదిలితే మీ రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా ఏదైనా మీకు అంత చక్కటి ఫలితాలు వస్తాయి అందులో ముఖ్యంగా గండములు తొలగుతాయి గుర్తుపెట్టుకోండి సూర్యభగవానుడు చేసేటువంటి ఈ యొక్క ప్రక్రియ వల్ల మరియు జల సంబంధించిన ఆ అదే విధంగా క్షీర సంబంధించిన దానాలు ఎక్కువగా ఇస్తూ ఉండాలి ఓకే లేదా అన్నదానాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోవులకి ముల్లంగి తినిపించడం ఆ మరియు లాంటివి తినిపించడం ఇవి ఈ సేవలు ముఖ్యంగా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో మీకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది ఎందుకంటే మన యొక్క పూర్వజన్మ కర్మని తొలగించేటువంటిది ఏదైతే ఉంటుందో దేవత ఆ ఆరాధనలో సూర్య భగవానుడి ప్రధాన పాత్ర దాని తర్వాత లలితహాసనమాలు చేసుకోమని చెప్పారు రేపు ఒకటే ఆ అమ్మవారే సూర్యరూపంలో ఉంది అక్కడ అదేవిధంగా విష్ణు సహస్రనామాలు చేసుకునే విష్ణు సహస్రనామాలు చేసుకుంటారు ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేసుకునే వాటి వల్ల కూడా తగ్గుతుంది ఇక రెండవది ఆగస్ట్ పదిహేను తేదీ నుంచి సెప్టెంబర్ పదిహేనవ తేదీ మధ్యలో ఎంత సూర్య నమస్కారాలు చేసుకోవడము అయితే ఇందులో రెగ్యులర్గా చేసే ఈ ఆరు నెలల్లో కూడా సూర్యుని వదిలిపెట్టకూడదు ఎక్కడా కూడా మరియు గణపతి గణపతి యొక్క ఆరాధన సూర్యరాశుల్లో కేత ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పాటించాలి గుర్తుపెట్టుకోండి అందులోని ప్రత్యేకంగా ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో ఎక్కువగా మీరు హోమాది కార్యక్రమాలు అందులో ముఖ్యంగా సుదర్శన హోమం చేయించుకోవడం చాలా మంచిది ఇక సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి అక్టోబర్ పదహారవ తేదీ మధ్యలో మీరు వీలైనంత మట్టుకు గుర్తుపెట్టుకోండి దానములు ఇవ్వండి ఆ దానాలు కూడా మీకు ప్రస్తుతం నడుస్తున్నాయి మహాదశ ఏమిటి అంతర్దశ ఏమిటి దానికి ఎవరు అంటే ఉదాహరణకి రవి నడుస్తుంది అనుకోండి రవి మహాదశ అంతర్దశ నడుస్తుంది గోధుమలు చంద్రుడు బియ్యము కుజుడైతే కందులు బుధుడు అయితే పెసలు గురువు అయితే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు అంటే అలసందలు అంటారు శని అయితే తెల్ల తెల్లనూలు ఇవ్వచ్చు లేదా నల్ల నువ్వులు తీసుకునే వాళ్ళంటే ఇవ్వచ్చు రాహు మహాదశ అంతర్దేశం నడు వస్తుంది అనుకుంటే మినుములు కేతు అయితే ఉలవ దానంగా ఇవ్వాలి ఇది గుర్తుపెట్టుకోండి మరి అక్టోబర్ పదహారో తేదీ నుంచి నవంబర్ పదహారో తేదీ వరకు పదిహేను పదహారు వరకు చూసుకుంటే కనుక ఈ సమయంలో ఎక్కువగా స్తోత్రములు వింటూ ఉండాలట అంటే లలిత కావచ్చు ఏదైనా విష్ణు సహస్రనామాలు కావచ్చు ఏదైనా శ్రవణం ఎక్కువగా చేస్తూ ఉండాలి పఠనము శ్రవణము లేకపోతే శ్రవణి శ్రవణం లేకపోతే సహస్రనామాలు పఠనం చేయడం ఇవి ఎంత చేస్తాయి ఈ మాసంలో అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మాసంలో చేసే వాటి వల్ల మీ యొక్క కామ్యము నెరవేరుతుంది గుర్తుపెట్టుకోండి దీనికంటే ముందు నెలలో చేసిన దానివల్ల రోగ నివారణ అంటే రోగం తగ్గుతుంది అప్పులు తగ్గుతాయి దానికంటే ముందు సూర్యుడు కర్కాటక మన సింహరాశిలో ఉన్నప్పుడు అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్ మధ్యలో చేసినప్పుడు రాజయోగం పడుతుందని చెప్తూ ఉంటారు అలాగే ఇక్కడ మీకు నవంబర్ పదిహేనవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో అంటే ఇది ఐదో నెలకి మనం ఆ సమయంలో కూడా జలతర్పణములు కొంతమంది చూడండి రాత్రిపూట చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని సాధనలు కొన్ని అమ్మవారి సాధనలు కొన్ని ఉంటాయి దశమహారీద్య నిగూఢంగా అంటే ఇంక ఎవ్వరికి సంబంధం లేకుండా కొంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి లేకపోతే లో కూర్చొని అలా సాధన చేస్తుంది అటువంటివి బాగా యోగిస్తాయి ప్లస్ తర్పణాలు అందులో తర్పణాలు చేయడం ఇంకా మంచిది ఈ నెల అమావాస్యకి వీలున్నప్పుడల్లా నిత్య తర్పణాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ ఇంకా ఎక్కువగా బాగా యోగిస్తుంది అలాగే డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి పద్నాలుగు పదిహేనో తేదీ వరకు కూడా ఇక్కడ ఎక్కువగా హోమాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోసేవ ఎక్కువగా చేస్తూ ఉండాలి వీలైతే మీరు హోమంలో కూర్చోలేకపోతే కనీసం హోమం జరిగే దగ్గర నెయ్యని దానంగా ఇవ్వండి అక్కడ అంటే నెయ్యిని వాడు మీరు ఎదురు దానం ఇస్తున్నారని అవ్వకుండా నాకు ఈ భగవంతుడు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చాడు అనేటువంటి భావనతో ఇవ్వండి ఇక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు సోమవారాలు శనివారాలు మంగళవారాలు ఉంటాయి కుజదోషం ఉన్నటువంటి వారు శ్రావణ మంగళవారాలు చేసినట్లయితే ముఖ్యంగా స్త్రీలకి ఆ యొక్క దోషము తగ్గుతుంది వివాహం అవ్వట్లేదు కుజదోషం వల్లే అవ్వట్లేదు వేరేవి కూడా చూసుకోవాలి శుక్రవారాలు చేసేటువంటి వారికి ప్రధానంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలా మంది ఈసారి ఏంటండి మూడో వారం చేసుకోవాలట అంటే పౌర్ణమికి దగ్గరగా ఉండేటువంటి వారాన్ని చేసుకోవాలి అది అందుకని మూడో వారం వచ్చింది ఈసారి దానివల్ల లక్ష్మీ ప్రాప్తి శ్రావణ సోమవారాల వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది కొంతమంది శ్రావణ శనివారాలు కూడా చేస్తారు దానివల్ల శని దోషాలు తగ్గుతాయి అనేటువంటి ప్రతీక అయితే ఇవి మీరు భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధ భావన నిరంతరం చేయడం ఉన్నారనేటువంటి భావనతో చేయడం చాలా ముఖ్యం చాలా మంది ఉంటారు ఏమంటే చాలా పూజలు చేస్తున్నాం చాలా యజ్ఞాలు చేస్తున్నాం చాలా హోమాలు చేస్తున్నాం చాలా దానాలు చేస్తున్నాం ఏమీ అవ్వట్లేదు మీరు ఏమీ ఇవ్వట్లేదు ఏమి ఇవ్వట్లేదు అని మనసులో ఎప్పుడైతే మననం చేస్తూ ఉంటారో మననాత్రాయతే ఇది మంత్ర అంటే మనం ఏదైతే మననం చేస్తామో మంత్రంగా పనిచేస్తుంది కాబట్టి కృతజ్ఞతా భావనతో చేయండి అన్ని విధాలా బాగుంటుంది ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగాల మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీ మహేనం